భారత్ తలపెట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ ఎఫెక్ట్ కారణంతో అడ్డా మార్చుకుంటున్నటువంటి జైషే, హిజ్బుల్ ఉగ్రవాద సంస్థలు. అయితే పాకిస్తాన్ ప్రేరేపిత జైషే మహమ్మద్ అలాగే హిజ్బుల్ ముజాహుద్దీన్ ఉగ్రవాద సంస్థలు ఇప్పుడు స్థావరాలను మార్చుకోబోతున్నాయి. ఇన్నాళ్ళు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి సంస్థలు ఇప్పుడు తమ పర్మనెంట్ అడ్డాను ఖైబర్ పఖ్తూన్ఖ్వాకు మార్చుకోబోతున్నాయి అని తెలుస్తోంది. అయితే ఆపరేషన్ సింధూర్ అనంతరము ఈ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని భారతీయ రక్షణ శాఖ వర్గాలు అనుమానిస్తున్నాయి. చాలా వ్యూహాత్మక రీతిలో ఈ ఉగ్ర సంస్థలు తమ స్థావరాలను మార్చుకుంటున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు భారతీయ దాడులకు పీఓకే అనువుగా ఉండటంతో ఆ సంస్థలు తమ స్థావరాలను మరో చోటుకు మార్చుకుంటున్నాయి. ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతం ఆఫ్ఘన్ బోర్డర్ సమీపంలో ఉన్న ఆ నేపథ్యంలో ఆ ప్రాంతాన్ని సురక్షితంగా వాళ్ళు భావించి ఆ సంస్థలు అక్కడికి మార్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఆపరేషన్ సింధూర్ సమయంలో బహవల్పూర్, ముర్దికి, ముజాఫరాబాద్ పట్టణాల్లో ఉన్నటువంటి ఉగ్రవాద కేంద్రాలను భారతీయ సైన్యం ధ్వంసం చేసినటువంటి విషయము తెలిసిందే. అయితే ప్రస్తుతం ఉగ్ర సంస్థలు మకాం మారుస్తున్నటువంటి విషయము ప్రభుత్వ అధికారులకు తెలుసు అని కొన్ని వర్గాలు భావిస్తున్నాయి. అక్కడ పాకిస్తాన్ ప్రభుత్వ అధికారులకు కూడా తెలుసు. అంటే ఉగ్ర స్థావరాల తరలింపులో ప్రభుత్వం సహకరిస్తున్నట్లు కూడా ఇంటెలిజెన్స్ ద్వారా స్పష్టమవుతుంది. పోలీసుల రక్షణలో జైషే సంస్థ తమ కార్యకలాపాలు సాగిస్తున్నట్లుగా కొన్ని నివేదికలు కూడా చెబుతున్నారు. అయితే కేపీకేలోని మన్సెహ్రా జిల్లాలో ఉన్నటువంటి గిరి హబీబుల్లా పట్టణంలో జైషే మహమ్మద్ సంస్థ పబ్లిక్ రిక్రూ రిక్రూట్మెంట్ స్టార్ట్ చేసింది. సెప్టెంబర్ పద్నాలుగో తేదీన ఇండో పాక్ మ్యాచ్కు కొన్ని గంటల ముందే ఈ ప్రక్రియ జరిగినట్లు కూడా తెలుస్తుంది. మౌలానా మఫ్తీ మౌలానా ముఫ్తీ మసూద్ ఇలియాస్ కాశ్మీరీ నేతృత్వంలో ఆ డ్రైవ్ జరిగినట్లు భావిస్తున్నారు. ఇలియాస్ కాశ్మీరీ ఇండియాలో మోస్ట్ వాంటెడ్ క్రిమినల్. జైషే వ్యవస్థాపకుడు మౌలానా మసూద్ అజార్తో అతనికి దగ్గర సంబంధాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే దీన్ని ఇంకా వారి స్థావరాలు రహస్యంగా మార్చుకున్నట్లుగా తెలుస్తుంది. చూద్దాం. నమస్తే.